శుభోదయము ఎస్ఆర్వి ప్రేక్షకులకి శుభోదయము. నేటి పంచాంగము. స్వస్తి శ్రీ శుభకృతనామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వీజమాసము, శుక్లపక్షము. ఈరోజు తిథి పంచమి, రాత్రి పది ముప్పై ఎనిమిది నిమిషాల వరకు. వారము శుక్రవారము. నక్షత్రము విశాఖ నక్షత్రం ఉదయం ఆరున్నర వరకు ఉంది. తదుపరి అనురాధ నక్షత్రము. అలాగే ఈరోజు రాహుకాలము ఉదయం పది ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు. వర్జము ఉదయం పది ఇరవై నిమిషాల నుండి పదకొండు గంటల యాభై నిమిషాల వరకు. దుర్ముహూర్తము ఉదయం ఎనిమిది పదహారు నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు. పగలు పన్నెండు పదిహేను నిమిషాల నుండి ఒంటి గంట నిమిషాల వరకు ఉంది. ఈరోజు నేటి పర్వము శ్రీ లలితా త్రిపుర సుందరి అలంకరణ, అలాగే స్కందమాత. నేటి శ్లోకము: ప్రాతస్మరామి లలితాం వదనారవిందం బింబాదరం మృదుల మౌక్తిక శోభినాసం ఆకర్ణదీర్ఘనయనం మణికుండలాఢ్యం మందస్మితం మృదమదోజ్వలపాలదేశం. ఓం శ్రీ లలితా త్రిపుర సుందరీ దేవ్యై నమః.